హాయ్ అండి, welcome to Siri Chef. దోసకాయ పచ్చడి రుచిగా రావాలంటే ఓసారి ఇలా ట్రై చేయండి. దోసకాయని శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు పల్లీలను వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకుని చిటపటమన్న తర్వాత పల్లీలకు పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని 10 పచ్చిమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి 3 మీడియం సైజు టమాటాలను కూడా వేసుకుని కొంచెం చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్ పెట్టేసుకుని టమాటాలు బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మిక్సీ జార్లోకి పల్లీలు, నువ్వులు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 2-3 వెల్లుల్లిని వేసుకుని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసుకుని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ మీద మరొక చిన్న ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసుకుని ఈ పోపుని ఇలా దోసకాయ పచ్చడిలో యాడ్ చేసుకుంటే కనుక కమ్మటి దోసకాయ పచ్చడి రెడీ.